ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై తొమ్మిది శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి ఆర్థిక, కుటుంబ, ఆరోగ్య సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా వ్యసనాలకి అలవాటు ఉన్నవారు, కోపం ఎక్కువగా ఉన్నవారు ప్రత్యేకంగా జాగ్రత్త పడాలి. అనవసర ఖర్చులు, ఆలోచించకుండా చేసే కొనుగోళ్లు, ఉద్యోగ ప్రయత్నాల్లో నిరాశలు, కుటుంబంలో చిన్న చిన్న వివాదాలు కలిగే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. విదేశీ ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. వ్యాపారాల్లో ఆచితూచి ముందుకు సాగాలి. ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చు నియంత్రించాలి. కోపం తగ్గించి కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉండడం శ్రేయస్కరం. ఈ ప్రతికూల ప్రభావాల్ని తగ్గించుకోవడానికి నారాయణ స్తోత్రం పారాయణం చేయడం శుభప్రదం. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నారాయణ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.